అమ్మయ్యా, మొత్తానికి కాజల్ అగర్వాల్ రెస్పాండ్ అయ్యారు. కొద్దిసేపటి క్రితమే ఇన్స్టాగ్రామ్లో తన స్టోరీ పెట్టారు. తను సేఫ్గా ఉన్నట్టు అండ్ ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేయొద్దంటూ ఆమె రిక్వెస్ట్ చేస్తున్నారు. 3-4 డేస్ నుంచి ఒక న్యూస్ వైరల్ అవుతుంది. అదేంటంటే కాజల్ అగర్వాల్ యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయింది, ఇక కాజల్ అగర్వాల్ లేరు అంటూ కొన్ని సోషల్ మీడియా అకౌంట్స్లో అండ్ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ విపరీతంగా ఈ న్యూస్ని స్ప్రెడ్ చేస్తున్నాయి. ఇది కంప్లీట్గా ఫేక్ న్యూస్. ఆమె యాక్సిడెంట్కి గురి కాలేదు అండ్ అందులో ఆమె ప్రాణాలు కోల్పోలేదు. ఆమె హ్యాపీగా బిందాస్గా తన లైఫ్ని లీడ్ చేస్తుంది. ఎవరైతే ఫేక్ న్యూస్ ఇట్లా స్ప్రెడ్ చేస్తున్నారో వాళ్ళకి ఆమె ఒక రిక్వెస్ట్ కూడా చేస్తుంది, దయచేసి ఇక ఆపండి అంటూ, తనకేం కాలేదని, ఇలాంటి ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేయొద్దని ఆమె కొద్దిసేపటి క్రితమే ఇన్స్టాగ్రామ్ ద్వారా క్లారిటీ ఇచ్చారు. సో ఇకనైనా అర్థమైందా అది ఫేక్ న్యూస్ అని? ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఏది నిజమో ఏది అబద్ధమో తేల్చుకోలేని ఈ సోషల్ మీడియా జమానాలో నిజంగా ఇలాంటి వార్తలు రావడం చాలా బాధాకరం. వాళ్ళకి ఎంత బాధ అవుతుంది అసలు, బతికున్న మనుషులను చచ్చిపోయిందనంటే ఎంత పెయిన్ ఉంటుంది. ఒక న్యూస్ మీరు ఎవరికైనా సెండ్ చేసే ముందు, ఎవరికైనా మీరు స్ప్రెడ్ చేసే ముందు ఇలాంటి విషయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి అండ్ ఇలాంటి ఫేక్ న్యూస్ని దయచేసి స్ప్రెడ్ చేయొద్దు.